ఇవన్నీ మనకు శాస్త్రాలు. ఆ శాస్త్రము ఇంకొకటి సాధన. ఇప్పుడు మనము స్కూల్లో కూడా చదువుతూ ఉంటాం కదా, ఒక న్యూటన్ గురుత్వాకర్షణ జరిగింది, చెట్టు కింద కూర్చోమంటే కిందకి ఆ యాపిల్ కింద పడింది, ఎందుకు కిందకే పడింది, పక్కకు పడకుండా అటు పక్క పడకుండా ఇటు పక్క పడకుండా కిందకి ఎందుకు పడుతుంది? మనం ఆడుకున్నప్పుడు బంతి పైకి వేస్తున్నాము, అది కిందకి ఎందుకు పడుతుంది? అట్లే గాలిలో పక్కకి వెళ్ళిపోవచ్చు కదా, అంటే ఇక్కడ కిందకి ఏదో లాగుతుంది, ఏదో మనకు తెలియదు కానీ ఏదో లాగుతుందని మాత్రం తెలుసు. దాన్ని గురుత్వాకర్షణ శక్తి అంటారు. ఇది ఒక విజ్ఞానం, ఇలా పరిశోధన వ్యాప్తంగా జరిగింది. మనము శాస్త్రాన్ని మనం చదువుకునేప్పుడు ఏం చేస్తాము, న్యూటన్ గురుత్వాకర్షణ అనేటువంటి శాస్త్రం ముందు విషయం చెప్తారు, అది సాధన చేస్తాం, అంటే ప్రాక్టికల్గా ప్రయోగం చేస్తాం. అది నిజమా కాదా అనేది మనం కూడా అదే నిజం అని చెప్పి ఎంతమంది చేసినా అది నిరూపితం అవుతుంది తర్వాత. కాబట్టి అది శాస్త్రం అంతే కదా. నేను చేసినా బాల్ పైకి వేస్తే కిందకే పడుతుంది, ఎవరేసినా అదే జరుగుతుంది. అంటే కిందకు ఒక శక్తి పనిచేస్తుంది, అది ఏ విధంగా పనిచేస్తుంది దాని యొక్క సూత్రాన్ని కనిపెట్టింది న్యూటన్ మహాశయుడు. అట్లే మన ఆధ్యాత్మిక శాస్త్రం కూడా ఇది శాస్త్రం, మన పెద్దలు ఇచ్చినటువంటి సంపద. శాస్త్రాన్ని చదువుకుంటాం. ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించినటువంటి విషయాల్ని మనం బోధిస్తున్నాం. ఇవి శాశ్వతమైనటువంటి సత్యాలు. భౌతికమైన విజ్ఞానంలో వచ్చేటువంటి సత్యాలు ఎలాగో ఈ ఆధ్యాత్మిక విద్యలో కూడా ఇది శాస్త్రమే. దీన్ని విజ్ఞానం. ఇప్పుడు శాస్త్రం చదువుకున్న తర్వాత సాధన చేయాలి. ఇప్పుడు భగవద్గీతలో మనిషిలో త్రిగుణాలు ఉంటాయి. ఇంత ముందుగా మనం పారాయణ చేసినటువంటి అధ్యాయం ఏంటి? దాని పేరు
కర్మ సన్యాస యోగం.
కర్మ సన్యాస యోగం. దాంట్లో విషయాలు చాలా విషయాలు చెప్తాడు శ్రీకృష్ణ భగవానుడు. అవి నిజమా కాదా అనేది మనం ప్రయోగం చేయాలి కదా. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో త్రిగుణాల గురించి చెప్తాడు. సత్వ రజస్తమో గుణాలు మనిషిలో ఉంటాయి, అవి నిజమా కాదా, ఎలా పనిచేస్తున్నాయి అని మనం పరిశోధన చేయాలి కదా. మన ఆధ్యాత్మిక శాస్త్రాలు పరిశోధన చేసేటువంటి కేంద్రము మన శరీరమే. ఆధ్యాత్మికమైన సత్యాలని పరిశోధన చేసే కేంద్రం ఏంటంటే ఒకటి మన శరీరము, అర్థమైందా? ఇంకొకటి ప్రకృతిలో, సమాజంలో ఇతరుల యొక్క మనసులు. అంతరంగంగా మనలో జరిగే విషయాలు శాస్త్రాల్లో చెప్తారు.
భగవద్గీతలో ఆత్మానాత్మ వివేకము, ఏది శాశ్వతం కాదు, ఏది అశాశ్వతం, మన ఇంద్రియాలు ఎలా పనిచేస్తున్నాయి, మన మనస్సు, బుద్ధి, అహంకారం అనేటువంటి.
మనకి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీ పాలకాయ గోత్రోద్భవులు తుమ్మలూరు వంశోద్భవులైనటువంటి ఆ, తుమ్మలూరు నరసింహులు గారు, ఆయన సతీమణి తుమ్మలూరు రాజమ్మ గారు అయినటువంటి ఆ దంపతులు ఇద్దరికి కలిగినటువంటి తుమ్మలూరు రవితేజ ఆయన కుమారుడు, అంటే వాళ్ళ కుమారుడు, ఆయన భార్య సౌమ్య, వీళ్ళు మనకందరికీ పిల్లలకి ఆశ్రమవాసులకి అన్నప్రసాద వితరణని చేయిద్దామని అని అనుకుంటున్నామండి. అది మేము ధర్మనిధికి అందిస్తాము, అది మీ తరపున చేయించండి అని చెప్పేసి ఆ మహానుభావులు వాళ్ళు మనకి కాజా ఆర్థికాన్ని అందజేయడం జరిగినది. దానితో ఇదో ఇలాంటి పవిత్ర కార్యక్రమాన్ని దృష్ట్యా మనకందరికీ అన్నప్రసాదాన్ని వాళ్ళ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కలిగినటువంటి ఆ మనసులో కలిగిన భావన, ఆ భావనకి గాను మనందరం కలిసి ఈ రోజున వాళ్ళకి ఎంతో ఆనందోత్సాహాలతో వాళ్ళ యొక్క వాళ్ళకి ఆయురారోగ్యాలు, అలాగే భగవంతుని కృప, కరుణ కటాక్షములు, భగవద్ అనుగ్రహంచే వాళ్ళకి శ్రీ ఇంటి దేవత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు, ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులు మరింతగా నిండుగా మెండుగా ఉండాలని మంచి ఆధ్యాత్మిక చింతనతో ధర్మ కార్యక్రమాల్లో పాల్గొంటూ సత్సంగాలు మరెన్నో జరిపిస్తూ ఇలాంటి ధార్మిక కార్యక్రమాలకి ఇలాంటి అన్నప్రసాదాలు మరిన్ని చెయ్యాలని, చేసే శక్తి భగవంతుడు ఇవ్వాలని మనసారా శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ తరపున భగవద్గీత నేర్చుకుంటున్నటువంటి మనందరికీ ఈరోజు మహాప్రసాదంగా అందించినటువంటి ఈ యొక్క ప్రసాదాన్ని భగవంతుడు వాళ్ళకి వేనోళ్ల ఇంకో వెయ్యి మందికి చేసేటటువంటి శక్తిని మరింతగా భగవంతుడు ఇవ్వాలని మనసారా ధర్మనిధి తరపున, శ్రీ ధర్మనిధి తరపున కోరుతూ వేడుతూ అందరం గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కానివ్వండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ నీళ్ళని అన్నం మీద చల్లుకోండమ్మా. అది పవిత్రం చేసుకొని తర్వాత.